నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఎవరికైనా డబ్బులు ఇయ్యాలి, డ్యూ ఉంది, పని చేయించుకున్న తర్వాత డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు ఏం చేయాలి? సివిల్ సూట్ వేయాలా? అంటే కోర్టు ఫీజు కట్టి రికవరీ సూట్ వేయాలా? లేకపోతే ఆ రాష్ట్ర హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేయొచ్చా? ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం తీర్పిచ్చింది. జస్టిస్ మనోజ్ మిశ్రా, జస్టిస్ మన్మోహన్ ఒక తీర్పులో. ఈ తీర్పులో ఏమైందంటే, పది సంవత్సరాల నుంచి పని చేయించుకుని డబ్బులు అడిగితే ఇవ్వకపోతే ఇంకా చేసేది లేక హైకోర్టులో రిట్ పిటిషన్ వేశారు. ఇట్లా మాతో పనులు చేయించుకున్నారు, అయినా కూడా డబ్బులు ఇవ్వట్లేదు, అడిగితే ఏదో సాకు పెడుతున్నారు, కాబట్టి మా న్యాయమైన డబ్బులు మాకు ఇప్పించేటట్టుగా ఆదేశాలు ఇవ్వండి అని రిట్ పిటిషన్ ఫైల్ చేస్తే, ఆ రిట్ పిటిషన్ ఛాలెంజ్ చేస్తూ గౌరవ సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి ఫైల్ చేశారు. ఇట్లా వీళ్ళు సివిల్ సూట్ ఫైల్ చేయాలి కోర్టు ఫీజు కట్టి, అది కాకుండా ఏటీపీ సిపిసి అనుసరించి నోటీస్కి టైం ఇవ్వాలి, అబ్జెక్షన్స్ కాల్ ఫర్ చేయాలి, అప్పుడే సూట్ ఫైల్ చేశాక డబ్బులు రికవరీ కోసం అడగాలి. కానీ ఇట్లా రిట్ పిటిషన్ ద్వారా అడగడం ఏంటి, ఇది తప్పు అంటే సుప్రీంకోర్టు దాకా వచ్చింది. సుప్రీంకోర్టు అనడం ఏంటి, లేదు రిట్ పిటిషన్ మెయింటైనబుల్, ఇట్లా రిట్ పిటిషన్ ఫైల్ చేయొచ్చు, ప్రతి చిన్న విషయానికి ఇట్లా సూట్ ఫైల్ చేసే అవసరం లేదు, కోర్టు ఫీజు కట్టి సంవత్సరాలు సంవత్సరాలు తిరగబడే అవసరం లేదు, కాబట్టి ఈ విధంగా రిట్ పిటిషన్ మెయింటైనబిలిటీ ఉంది అని చెప్పేసి ఒరిస్సా హైకోర్టులో డిస్మిస్ చేసి తప్పుపడుతూ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ సుప్రీంకోర్టు డిసిషన్ ద్వారా మనకు తెలిసేది ఏంటంటే, ఏదైనా రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కంపెనీలకు కానీ మనిషి సివిలియన్ దగ్గర కానీ పనిచేయించుకున్న తర్వాత డబ్బులు పే చేయకపోతే civil suit, recovery suit court fee కట్టి వేసే అవసరం లేదు, ఆ రాష్ట్రంలో హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేయొచ్చు తమకు న్యాయం చేయమని అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తుంది. Thank you.